ఏవుడేవుడే తీసుకురాపో మీ అమ్మ మొగుని.
నువ్వెందుకు కొట్టా?
ఏవుడు తీసుకురాపో, ఏవుడేవుడే తీసుకురాపో మీ అమ్మ మొగుని.
నువ్వెందుకు కొట్టా?
ఏవుడు తీసుకురాపో, ఏవుండి ఏవుడు తీసుకొస్తా, ఏవుండి నువ్వు ఇదిగో వేసి కొట్టానా తల పగిలిపోయిద్ది.
నువ్వు ఎందుకు ఆగు.
నువ్వు ఇదిగో వేసి కొట్టానా తల పగిలిపోయిద్ది. నేను చేలు చెట్లు వేసుకుని నాశనం అయిపోయాను రా, మళ్ళీ మరి ఏడు తగలబడ్డా ఇద్దరు గుండె నా బట్ట.
ఏందే
నేను చేలు చెట్లు వేసుకుని నాశనం అయిపోయాను రా, మళ్ళీ మరి ఏడు తగలబడ్డా ఇద్దరు గుండె నా బట్ట.
ఏందే ఫస్ట్ ఒక ఆయన వచ్చాడు, ఆయన దరివేసావు.
తీసేసిన కుక్క రే నీ గుండె పగిలిపోయిద్ది దొంగ నా బట్ట. తీసేసిన కుక్క రే నీ గుండె పగిలిపోయిద్ది దొంగ నా బట్ట.
ఫస్ట్ ఒక ఆయన వచ్చాడు, ఆయన దరివేసావు.
ఎవడురా కిడ్నాప్ చేసేది? ఎవడు ఎవడురా కిడ్నాప్ చేసేది? ఎవడు?
ఫ్రెండ్స్, ఆమె ఇప్పుడే కొట్టాడు పెట్టి వెళ్ళిందన్నమాట. కొట్టాడు పెట్టి ఆ ఇంట్లోకి వెళ్ళింది. ఇప్పుడు ఆ పక్కిల్లు ఉందన్నమాట, ఆ పక్కింటి కాడికి వెళ్ళింది. ఆమె కూరగాయలు అమ్ముతాకి మొత్తానికి తోటకూరలు తీసుకు ఆ ఇంటికాడ నుంచి వెళ్ళిందన్నమాట. ఇప్పుడు వస్తుంది ఇటు. మనం ఛానల్ అయింది ఆమెను చూసి ఆమె ఏం చేసిందంటే పొలాల్లో పంటలు పండించుకొని ఇక్కడికొచ్చి కూరగాయలు అమ్ముకుందన్నమాట. ప్రతి ఇంటికి తిరిగి. ఓ ఏ నీకోసం చేనంత నువ్వేం చేస్తున్నా?
ఏ ఏంది? నేను చేలు చెట్లు వేసుకుని నాశనం అయిపోయాను రా, మళ్ళీ మరి ఏడు తగలబడ్డా ఇద్దరు గుండె నా బట్ట.
ఏందే
నేను చేలు చెట్లు వేసుకుని నాశనం అయిపోయాను రా, మళ్ళీ మరి ఏడు తగలబడ్డా ఇద్దరు గుండె నా బట్ట.
ఏందే నువ్వు ఆ చేలు కాడ చూస్తా నువ్వేం చేస్తున్నావు అన్నా?
ఎరే నేను చేలు వేసుకుని నీకు దివాళ ఎత్తి నా బాధల్లో నేను వదిలేసుకుని చేలు కూడా వదిలేసుకుంటా పొట్టిన బట్టను తీసుకొచ్చావు, ఆడ గోల చేపించావు, వదులుకున్నాను రా గుండె బట్ట.
ఏం నాకు అనవసరం.
ఏడికెందుకు వచ్చావు ఇద్దరు వచ్చా?
నువ్వు ఆ పొట్టోడు ఎటు వెళ్ళిపోయాడు ఎతకాలరా.
ఏమా ఎడిపోయాడు ఎత్తుక్కో నువ్వు, నాకేం పనిరా?
ఓ నీకు చెప్పేది అర్థమైందా?
ఏమని ఆ పోతే ఆ పోతే నాదే బాధ్యత, నేనా నాదే?
నీ వల్ల మేనేజర్ జాబ్ పోయింది, మా మేనేజర్ది, నా జాబ్ పోయింది. నువ్వు కూరగాయలు గరగడ్లు అమ్మొద్దురా.
రేయ్ నా బండి కాడికి వచ్చావు, నేను నాలుగు కొత్త పట్టుకుని ఏడుకుంటున్నావు.
ఏంది బండి కాడ కాదు, నువ్వు ముందు మర్యాదరా.
నా బండి కాడికి వచ్చావా?
ఇగో చెప్పేది నేను, నేను చెప్పేది వింటాను బా.
ఏం చెప్పేది? ఏం చెప్పేది? ఏంది ఏంది ఏం చెప్పాలా?
నేను చెప్పేది నువ్వు ముందా, నువ్వు వచ్చా ఎతకాలరా.
ఎవరిని నువ్వు ఎత్తుకో వెళ్ళి, నాకేం పనిరా ఎదవా తీసేసినాడా కుడతలు పట్టుకున్నా నా మనవడా.
నువ్వు ఎతకాలని చెప్పానా? ఇగో బూతులు తిట్ట మాక, బూతులు తిట్టదు చెప్పానా?
ఎవడు రా దెంగేసాయి నువ్వు యాదవా తీసేసిన కుక్క.
ఆ చే ఏంది ఫస్ట్ ఒక ఆయన వచ్చాడు, ఆయన దరివేసావు.
రే నీ గుండె పగిలిపోయిద్ది దొంగ నా బట్ట. తీసేసిన కుక్క.
ఫస్ట్ ఒక ఆయన వచ్చాడు, ఆయన దరివేసావు.
రే నీ గుండె పగిలిపోయిద్ది దొంగ నా బట్ట.
ఇప్పుడు నీ ఇంటికాడికి వచ్చినప్పుడు నువ్వు
నా అసలు నా జోలు అసలు రావకూడదు అని చెప్పని నేను కాయగూరలు అమ్ముకుంటుంటే మళ్ళీ ఎత్తుకుంటా బండి కాడికి వచ్చావు నువ్వు?
అవును నీ కోసం ఆ పొలాల్లో చూస్తున్నా రోజు.
ఎందుకు అసలు అసలు నాకేం నీకేం పని అసలు నా దగ్గరికి వస్తానికే?
ఆ పొట్టుడు వెళ్ళిపోయాడు, నీ వల్ల వెళ్ళిపోయాడు, నీ వల్ల వెళ్ళిపోయాడంటే నా ఇంటి మీదకి వచ్చారు వాళ్ళంతా.
వస్తే ఎత్తుకోపో వెళ్ళి, ఎత్తుకో వెళ్ళి. నా వాళ్ళు ఎందుకు అవుతుందిరా ఎదవా తీసేసినాడా కుక్క, తీసేసిన కుక్క.
నువ్వు మర్యాద వస్తావు రావా?
రే గాడిద మాకు వాడు మాకు గుద్ద పగలు కొడతా పట్టుకుని దూడ మాకు నా మనవడా.
నువ్వు బూతులు తిట్టావంటే మాత్రం చదువుతాం, కేసు పెడతా వెళ్ళి నీ మీద.
గుద్ద రా గుద్ద రాలేస్తా ఏమనుకుంటున్నావు?
నీ ఇప్పుడు వెళ్తాపా, కేసుకి వెళ్దాంపా.
వెళ్దాం పారా, ఏం చేస్తావు నువ్వు?
నువ్వు కూరగాయలు అమ్మడంగా నువ్వు బండి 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 పక్కన పెట్టు, బండి బండి పక్కన పెట్టు నువ్వు ముందా.
నీ వల్ల ఏం కాదు, నీ వల్ల ఏం కాదురా ఎదవా. రే ఏంది బండి పెట్టుకునేది? వెళ్ళిపో నువ్వు, దెంగేసాయి దెంగు నువ్వు వెళ్ళిపో అసలు, నువ్వు నా బండి కాడికి రావద్దు.
ఏంది నేను వెళ్ళడం కాదు, నువ్వు మర్యాదకు వచ్చి అన్ని ఎత్తుకోదారా.
ఎవరు నువ్వు ఎత్తుక్కో వెళ్ళి. ఆ పొట్టు నా బట్ట ఏడుంటాడు మాకు తెలుసా?
ఆ పొట్టుడు చచ్చిపోయి నీ మీద కేసు పెడతా, ఆడు చచ్చిపోతే నీ మీద పెడతా, నీ మీద పెడతా కేసు.
నాకేం తెలుసా ఎదవా తీసేసినవాడా? ఏ నా మీద ఎందుకు పెడతావురా నువ్వు?
బండి కదిలిందంటే
అసలు నీకేం పని? నా మీద ఎందుకు పెడతా నువ్వు?
నీ వల్లే పోయింది వాడు ఇటు.
ఎవరు నా వల్ల పోతే ఎత్తుక్కో వెళ్ళి, నువ్వే నువ్వే తీసుకొచ్చావు నన్ను.
ఆ బ ఆ బండ అబ్బాయి వెళ్ళిపోయాడు నీ వల్ల.
వాళ్ళని ఈయన్ని అందరిని వేసుకొచ్చావు నా దగ్గర పొలాల మీద పని చేసుకుంటుంటే పొలాలు వేసుకుని నాశనం అయిపోయి చేలు వేసుకుని మళ్ళీ కాయగూరలు అమ్ముకుంటా మళ్ళీ బెండప్పుడు పడతావు ఏంటి నువ్వు ఎత్తుకుంటా?
నువ్వు కాయగూరలు కాదు ముందు ఎత్తుకోదాం రా, తర్వాత అమ్ముకుందో.
అరే ఎత్తుకోపోరే ఎదవా తీసేసినాడా పో ఎత్తుకోపో, ఎత్తుకో వెళ్ళి ఆడున్నాడు ఆ పొట్టాడు, ఆ పొట్టిన బట్ట ఏ వదిలే రాని పో, వెళ్ళు తీసేసినాడా.
అసలు నువ్వు ఇళ్ళకి వెళ్ళి కాయగూరలు మేమంటే ఏంది నేను ఎంత కాదు, నీకు కూడా సంబంధం ఉందిరా. వెళ్దాంరా. నీ బండి బండి వెళ్ళలేను నేను. ఇగో నీ బండి వెళ్ళలేను నేను చదువుతున్నా.
ఎవరో ఎందుకెళ్ళి రాళ్ళు కొడతా పట్టుకుని గుద్ద రాలేస్తా.
ఇగో మర్యాద చదువుతున్నా, మర్యాద చదువుతున్నా.
మర్యాద అని చెప్పి చెబుతున్నా, నీకు మర్యాద చెబుతున్నా, నీకు మర్యాద చెబుతున్నాను రా.
ఏంది నువ్వు బూతులు తిట్టావంటే ఇటు నుంచి ఇట్టే స్టేషన్ తీసుకెళ్తా.
వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో.
వాడు కిడ్నాప్, నువ్వే కిడ్నాప్ చేసావేంది?
ఎవడురా కిడ్నాప్ చేసింది? ఎవడు ఎవడురా కిడ్నాప్ చేసింది? ఎవడు ఎవడురా ఎవడు కిడ్నాప్ చేసింది లంజ కొడక?
తగలతాయి చదువుతున్నా నువ్వు.
దొంగ నా బట్ట నాది.
అయితే అరే తగలతాయంటే అరే నీకు మర్యాద చదువుతున్నప్పుడు నేను
రే తీసే తీసేసి నా బట్ట. రే రే
ఎందుకు కొడుతున్నా? ఎందుకు? అరే కొట్టమాక అంటే
వెళ్ళిపో, నా బండి కాడికి రావద్దు. రే నా బండి కాడికి రావద్దు నువ్వు, నీకు మర్యాద చెబుతున్నా, నా బండి కాడికి రావద్దు అంతే.
ఇగో నీకు మర్యాద చదువుతున్నా. నువ్వు వాడు వెళ్ళిపోయాడు, ఎత్తుకొద్దాం రా వీళ్ళు ముందా.
వద్దు నువ్వు ఎత్తుకోపో, ఆ పొట్టు నా బట్ట ఆడుండాలి పో పోయ్.
నువ్వు బండి కాదు లేదు అయితే నేను బండి కాదు నేను.
నువ్వు బండి కాడికి వచ్చావు నేను రాళ్ళు కొడతా.
ఇగో ఇగో మర్యాద, నువ్వు పెద్దవని గౌరవిస్తున్నా నేను.
బండి కాడికి వచ్చావు చెయ్యి పెట్టావా నీ చేతులను కొడతా అనుకుంటున్నావు.
చెయ్యి పెడతాం కాదు.
చెరుగు దాన్ని తీసి కొడతా, రక్తం గారిద్ది.
ఎందుకు కొడతా?
రక్తం గారుకుంటా ముక్కులంపడ గారుకుంటూ వెళ్తావు నువ్వు.
ఎందుకు కొడతా చెప్పు?
నా దగ్గరికి రావద్దు నువ్వు. నా కాడికి ఎందుకు వస్తావు? చేయాల మీదకి వస్తే ఆ కుక్క మధ్య కానీ అయ్యాని ఇయ్యని అని ఆడుకొచ్చావా? మళ్ళీ ఆడుకొచ్చారా మీరు?
సరే నేను మజ్జిగిచ్చి తాగకుండా కుక్క మజ్జిగానా నువ్వు?
రకాల రకాన్ని ఒకటి వేసుకొస్తున్నావు రే ఏదవా తీసేసినాడా?
ఇవన్నీ నాకు అనవసరం. ఆ పొట్టోడు కాడికి వెళ్దాం ముందు, నన్ను తీసుకురావాలి.
ఎవడురా పొట్లాడా? వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఎత్తుకోపో పోరా.
నువ్వు బండి కాదు, నేను అసలు బండి ఏడకి వెళ్దాం? ఇగో నువ్వు బండి కాదు నేను చదువుతున్నా, బండి ఆపు. ఏడకు మనసా?
బండ ఎవరిని వల్ల కాదు రే. నా బండి కాడికి వచ్చినాడు నిన్ను ఇదిగో వేసి కొట్టానా తల పగిలిపోయిద్ది. నిన్ను ఇదిగో వేసి కొట్టానా తల పగిలిపోయిద్ది.
నువ్వు తల అరే ఏ అరే ఎందుకు కొడతా నువ్వు?
ఏంది ఏంది నువ్వు ఏందిరా?
ఎందుకు కొడుతున్నా? ఆగు, నీ బండి ఈ తోటకూరలన్నీ
రేపు నా బండి కాడికి రావాక, నా బండి కాడికి రావద్దు, వెళ్ళిపో వెళ్ళిపో.
కొట్టబాక. అరే నేను అయిపోయా, నువ్వు అయిపోయా, ఆగు.
నీకు రక్తాలు కాస్తా నీ చెరుకు గడ్డ తీసుకొచ్చానా నీకు రక్తం కారిపోయిద్ది.
ఇగో నీ వ్యవహారం తీరుతా.
ఆ ఎవరికి ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో, ఫిర్యాదు చేసుకోపో.
నువ్వు ఊర్లో పొలాలు కూడా వేయకుండా చేస్తాని. నువ్వు ఎందుకు కొడతావు టమాటాలతో?
రే పొలాలు పోయినాయిరా యాదవా, పొలాలు పోయి వేసేలేసి నాశనం అయిపోయి కాయలు అమ్ముకుంటున్నారా?
నువ్వు కాయలు కూరలు కాదు కాదు ఏం కాదు, ముందు ఆ పొట్టుని ఎత్తుకొద్దాం రా ముందు వెళ్ళి.
నా బండి చుట్టూ తిరగటానికి ఎందుకురా నువ్వు తీసేసినాడా?
నువ్వు ఆ పొట్టుని ఎత్తుకొద్దాంపా, పొట్టుని.
ఎవడు నువ్వు వెళ్ళు ఎత్తుకో ఏడున్నాడు.
మర్యాద వస్తావు రావు నువ్వు?
ఎవరు నాకే పర్రా?
మా సార్ జాబ్ పోగొడతా నువ్వా? నీ వల్ల నీకేమి ఇచ్చామే?
ఎవరు నువ్వు తీసుకొచ్చావు బాబు రకాన్ని ఒకటి వేసుకొస్తున్నావు రే.
మజ్జిగిస్తే నువ్వు తాగకుండా కుక్క మజ్జిగ అంట నువ్వు.
రే నువ్వేది తీసుకొచ్చావు? నువ్వేది తీసుకొచ్చా? ఏ పని?
నువ్వు అసలు అట్ట కాదు, ఇట్ట కాదు కానీ నువ్వు కాయగూరలు ఎందుకు కొడతా? కొట్టమాకంటే ఎందుకు?
బండి నేను కాయగూరలు అమ్మకని నువ్వు,
ఇగో కొట్టమాకంటే ఎందుకు?
బండి నేను కాయగూరలు అమ్మకని నువ్వు,
ఇగో కూరగాయలు కాదు, ఆగు, మాట చెబుతా, మాట చెబుతా.
కాయగూరలు అమ్మకని మాట ఎదవా.
ఇగో నీకు చెబుతా. అరే
ఏంది నువ్వు? రే ఏంది నువ్వు?
ఏంది
రేయ్ నువ్వేం చేసే బండి కాడికి వచ్చావా? నేను గుద్ద పగల కొడతా.
ఎందుకు కొడతా నువ్వు?
నా బండి కాడికి వచ్చావా? నువ్వు వండుకున్నావా?
యో ఇదిగో నువ్వు నన్ను ఎందుకు కొడతా చెప్పు?
ముక్కలు అమ్మటే రక్తాలు కాస్తా వెళ్తావు పనికి మళ్ళీ ఎదవా తీసేసినాడా?
టమాటాకి వెళ్తా కొడతా నువ్వా?
కొడతాను నేను వెళ్తా కొడతా పుచ్చంకాయలు టమాటాలు.
పుచ్చంకాయలతో కొడతా? ఎందుకు కొడతావు నువ్వు?
రేయ్
ఇగో ఆగు ఆగు,
ఇదిగో పచ్చిమిరకాయ పెడతా కంట్లో, చేస్తావు నా దొంగ లంచ కొడక.
ఇగో ఇగో
పచ్చిమిరకాయలు పెడతా నీకు.
ఇగో మాట చెబుతావు
ఇదిగో చెరుగుదంటూ తల పగిలిపోయిద్ది.
నువ్వు ఒకసారి కొట్టు.
తల పగలు కొడతా.
ఆహా కొట్టు, ఎందుకు కొడతా? కారణం చెబుతా. కొడతాకి ఆ పంచాయతీలో పెడతా, ఎత్తుకెళ్ళి నిన్ను పంచాయతీలో పెడతా నీ మీద.
పనికి మళ్ళీ ఎదవలందరం తీసుకొస్తావు ఏంది నాకు? ఏంది ఏంది నా బండి కాడకు రావద్దు.
ఎందుకు ఏంది నువ్వు ఏంది ఏంది నీ గోల ఏంది ఏంది ఎందుకు కొడుతున్నా?
నేను అమ్ముకా నేను కాయగూరలు అమ్ముకోవాలా?
ఆహా నువ్వు మర్యాద ఒకసారి వచ్చి అన్ని ఎత్తుకోద్దాం రా.
ఎవరు నువ్వు వెళ్ళి అతుక్కో.
ఇగో వాడికి పెళ్లి సంబంధం కుదిరింది అంటే
రే నేను కాయలు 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 అమ్ముకా నీవా? కాయగూరలు అమ్ముకా నీవా?
నీ ఇష్టం వచ్చిన అమ్ముకాడు.
మరి ఎందుకు వస్తానా నా బండికి?
ఆ నెత్తుకురా.
నా బండి కాడికి ఎందుకు వస్తాను నన్ను పోనీయకుండా?
ఇప్పుడు నీ ఇంటికి అద్దెకు వచ్చినప్పుడు నువ్వు ఈయనేం చెప్పాలి కానీ నన్ను తరువుకుంటావా?
ఎవరు ఆ బండి కాడుకో మరి అది కావాలంటే మీరు ఎత్తుకోవాలా? నన్ను అడుగుతారు ఎదవా తీసేసినాడా?
నేను చెప్పేదంటావా? నీ మీద పంచాయతీలో కేసు పెట్టారు, పంచాయతీలో పెద్దలు రమ్మన్నారా, నీ మీద పెట్టారు.
ఎవరు ఎవరు నాకే నా మీద కేసు పెట్టారా? ఎవడెవడో తీసుకురాపో మీ అమ్మ మొగుని.
నువ్వెందుకు కొట్టా?
ఎవడెవడో తీసుకురాపో మీ అమ్మ మొగుని.
నువ్వెందుకు కొట్టా?
ఏముండి తీసుకురాపో ఏముండి ఏముండి తీసుకొస్తావు?
ఆగు.
ఏముండి ఏముండి తీసుకొస్తావు?
అరే ఇగో ఇగో మాట చెబుతాను, రాళ్ళు బోలు ఇగో పంచాయతీలో ముందు నీకు చెబుతున్నా మేము.
పో వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు వెళ్ళాలా నువ్వు? నిన్ను నిన్ను బోడుగున్న బట్ట బోడుగున్న బట్ట. రే గుండోడా, రే దూడ మొఖం మనోడా, రే సుజ్జు మొఖం మనోడా.
అరే అరే ఆగు ఆగు, ఎందుకు కొడుతున్నావు? నువ్వు కాయలు అమ్ముతావా? కూరగాయలకు వెళ్తావు నువ్వు అసలు?
రే వెళ్తావు? ఏం చేయాలి పో, ఏం చేసుకుంటావు పో, వెళ్ళిపో వెళ్ళు.
కూరగాయలు అమ్ముతావా? పంచాయతీ ఏ పంచాయతీలు అమ్ముతావు నువ్వు?
ఏ ప్యాన్ చేతులు కూడా అమ్ముకుంటా ఎక్కడైనా సరే అమ్ముతా అమ్ముతా కూడా నా ఇష్టం, నా ఇష్టం.
ఏ పంచాయతీలు అమ్ముతావు చెప్పు. నువ్వు అమ్ము, ఎందుకు అమ్ముతా? నేను పంచాయతీలో పెద్ద పెద్దల కాడికి వెళ్తా నేను.
రా నువ్వేనా బాండ్ రాసుకున్నావు ఏంటి? బాండ్ ఏమో రాసుకున్నావు నువ్వు?
నీ వల్ల ఒక పొట్టోడు పాపాడు పెళ్లి కాకుండా చచ్చిపోతున్నాడు.
రే ఏడు ఎవరితో పో, ఆ పొట్లోడో ఎవడో పొడుగోడో నాకు తెలియదు, సంబంధం లేదు.
నేను చెప్పే నేను చెప్పేది నేను చెప్పేది నేను ఇప్పుడు పెద్దలకి ఏం చెప్పంట?
దెంగ వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు.
ఊరు పెద్దలకి ఏం చెప్పను?
ఎవరు వెళ్ళి చెప్పుకోపో, ఏం చెప్పుకుంటావు?
మా పంచాయతీలో కొత్త నువ్వేకా అమ్ముతా వచ్చాక?
ఏం చెప్పుకుంటావు చెప్పుకో. అమ్ముతా కూడా నా ఇష్టం. పని చేసుకుని బతకా నీవా? నన్ను టార్చర్ పెడుతున్నావు ఎందుకు?
అవునా, నీ వల్ల ఆడు చచ్చిపోతాకి వెళ్ళాడుగా, వాళ్ళ ఫ్యామిలీ ఏమైపోతుంది?
తీసేసినాడా? ఎల్లు వాడి కోసం ఎత్తుక్కో, ఎత్తుక్కో నువ్వు వాడి కోసము.
అసలు నువ్వు తిట్టే తిట్లేంది, నువ్వు తిట్టే తిట్లేంది, ఆ రకం తిడతారా?
మరి తిట్టినా ఏంది? నన్ను ఏడికెళ్ళినా కూడా ఎంటాడుతున్నావు నువ్వు?
నేనా?
నా ఎంటాడుతున్నావు పొలాల మీదకి వెళ్ళినా ఏడికి వెళ్ళినా అత ఆడంటావు ఈడంటావు నువ్వు.
అవునా? అసలు కాదు ఏం చేయను కానీ ఒక్కసారికి చెప్పేదనా, ఒక్కసారికి చెప్పేదనా, ఒక్కసారికి.
ప్రతి ఓన్ చేసుకొస్తావు. ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? దాన్ని బతకనివా నువ్వు అమ్ముకుని? ఏమంటరా తీసేసినాడా? ఏమంటరా తీసేసినాడా? దూడ మాకోడా నేను కాయగూరలు అమ్ముకా నీ పోని.
అరే ఎనవా ఎనవా నువ్వు కూరగాయలు కాదు,
రే ఎక్కడ కూడా రావద్దు నువ్వు.
లక్ష రూపాయలు తప్పే అయిపోతా నీ మీద.
ఏపీ పో, ఏం చేయలేవు, నీ వల్ల కాదురా.
నువ్వు చెప్పేదేనా?
తీసేసినాడా?
ఎట్ట తిట్టి ఆడు వెళ్ళిపోయాడు.
చిక్కెంట్లు అమ్ముకుంటా కూడా రే బుడబొక్కల మానవుడా తీసేసినాడా?
సరే తిట్టు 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 ఇవన్నీ మాటలు చెప్పేదేనా?
ఎందుకు రా నువ్వు? రే నా ఎంబడి పడుతున్నావు ఎందుకురా యాదవా?
మా పంచాయతీలో పెద్దలు చెప్పి నిన్ను ఊర్లో రానికుండా చేస్తావు.
తీసేసినాడా? ఎవరో గుండె నా బట్ట, నీ గుండె బాగలు కొడతా, నీ గుండె పగిలిపోయింది.
మజాక్ చేస్తున్నావు?
ఇప్పుడు ఆడు వెళ్ళిపోయాడుగా, నీ గుండె పగిలి దాగు.
చెరిగ్గాడ ఉండు, చెరిగ్గాడ తీసుకున్నానా నీ గుండె పగల కొడతా, తరిం తరిం కొడతా అనుకుంటున్నావు.
ఇప్పుడు కేసు పెడతా అన్నారు వాళ్ళ ఇంటి వాళ్ళు కేసు పెడతా నీ మీద.
ఎవడు కూడా ఎవరు అలా కాదు. ఏం చెప్పెట్టుకోపో, ఎవరు ఎవరినైనా తీసుకొచ్చుకో, ఎవరినైనా తీసుకొచ్చుకోరా.
వాళ్ళ అమ్మలు వస్తున్నారు ఆగు. నువ్వు ఎన్ని కాదు నా మాట నా మాటను ఏనవా?
ఏమనరా ఎన్నో నేను ఎన్నో ఎవరు నాకే పని?
ఇగో నాదే తప్పు అయిపోయిందమ్మా.
నేను తక్కువ బొప్పులు నేను ఒప్పుకోను.
కాదు నా మీద ఇప్పుడు
నా కాడికి వస్తున్నారా మీరు? ఏదో లంచ కొడకలారా, తీసేసిన లంచ కొడకలారా.
నువ్వు తిడితే నాడు వెళ్ళిపోయింది.
కాదురా నా మీదకి వస్తారు ఏంటిరా మీరు? పొలాలు వేసుకుంటేనే పొలాలు నాశనం అయిపోయానా? అయిపోయినాయా? మళ్ళీ కాయగూరలు అమ్ముకుంటున్నానా? మళ్ళీ బండి కోసం వెతుక్కుంటా బండి కాడికి వస్తున్నావా?
నువ్వు ఎనవా నువ్వు ఎనవా ఎనవా ఎనపోతే నీ మీద కేసు పెడతాం పంచ.
దేనికి? ఎన్నో నేను ఎన్నరా పెట్టుకో పెట్టు, నీ వల్ల కాదు.
నువ్వు వెళ్దాంపా, నువ్వు రా మరి.
నాకే పని, నేను ఎత్తుకొస్తాను.
నిన్ను అమ్ముతా లేదాక నువ్వు ఆ పొట్టు నేను ఎత్తా నీ మీద, వాళ్ళ అమ్మలు కూడా వస్తారు.
ఏం చేయలేవు నువ్వు. ఫిర్యాదు చేస్తా నీ మీద, కంప్లైంట్ చేస్తా. ఎవరు నేను కాయగూరలు అమ్ముకుంటున్నానంటే ఆడ పొలాల మీదకి వచ్చాడు ఈ గుండె నా బట్ట, పొలాల మీదకి వచ్చాడు ఈ గుండె నా బట్ట.
ఏ ఏమని ఎత్తా ఏమవుతా?
నేను చేరేసుకున్నాను, చాలా పని చేస్తుంటే ఆడో చాలా ఆడిచ్చాడు. పొట్టు నేను ఒక నా మురికి మొఖం ఉండి అందరిని వేసుకొచ్చాడు, ఆడగోలు చేశాడు. ఇప్పుడు కాయలు అమ్ముకుంటున్నాను, బండి అప్పుడు పడుతున్నాడు ఈ గుండె నా బట్ట అని నేను కూడా చేస్తా.
నేనేం చదువుతా నేను చదువుతా అయ్యా, ఇంటికి అద్దె కోసం వస్తే నా మనవడు అని చెప్పి తిట్టిందాన్ని.
ఏమని ఏమనరా తీసేసారు
ఆడేమో నేను దెబ్బ తిట్లు తిట్టుకోలేక వెళ్ళిపోయాడు పారిపోయి. వాళ్ళ అమ్మల నువ్వు మరి ఇగో మర్యాద నీకు కొంత చదువుతున్నా,
పరిగి వాళ్ళ అందరికి ఎందుకు ఇవ్వాలరా? నాకేం పర్రా, ఎవరికి ఇల్లు బాకీలు లేవా? నీకు మర్యాద చెబుతున్నారా? నీ దవడ బయలు పాడుతా అనుకుంటున్నావు, నీ దవడ బయలు పాడుతా అనుకుంటున్నావు.
నీకుంది ఇక చదువుతున్నా.
నీ దవడ పగిలింది.
ఇక నువ్వు ఉండవేక తీసుకొస్తా మా మేనేజర్ కూడా ఈసారి యాభై వేల రూపాయలు తప్పు వేపిస్తాగు.
ఎవరు నువ్వే, నీ వాళ్ళ కాదు. ఎవరు నీ వాళ్ళ కాదు. పో వెళ్ళిపో, అయ్యా పో, వెళ్ళిపో వెళ్ళిపో.
నువ్వు బూతులు తిట్టినందుకు యాభై వేల రూపాయలు తప్పు వేపించి నువ్వు యాభై నేర్పిస్తా.
ఏం నువ్వు ఎంతసేపు ఎంతసేపు మాట్లాడావు నువ్వు?
నువ్వు మమ్మల్ని కాదు, నువ్వు నువ్వు అసలు కాదు.
రేయ్.